శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. శ్లోకం. శుభాంగ శాంతిదా స్రష్ట కుముదః కువలేశయ గోహితో గోపతిర్గోప్త వృషభాక్షో వృషప్రియ. తాత్పర్యము: శుభకరమైన సుందరమైన శరీరము కలవాడు, శాంతిని ప్రసాదించువాడు, సర్గాదియందు భూతముల సృష్టించువాడు, భూమియందు ప్రీతి వహించువాడు, జలమునందు శయనించువాడు, గోవులను లేక భూమిని పాలించువాడు, జగమును రక్షించువాడు, దయతో పూర్ణములైన కోరికలను వర్షించు నేత్రములు గలవాడు, ధర్మమునందు ప్రీతి కలవాడు అని అర్థం. శ్లోకము. అనివర్తి నివృత్తాత్మ సంక్షేప్త క్షేమ కృచ్చివః శ్రీవత్సవక్ష శ్రీవాసః శ్రీపతి శ్రీమతాంవరః. తాత్పర్యము: సంగ్రామమున జయించి గాని వెనకకు మరలినవాడు, విషయముల నుండి మరలిన ఆత్మ గలవాడు, విశ్వమును సంక్షేపము చేయువాడు, భక్తులకు క్షేమము కూర్చువాడు, స్మరించువారిని పవిత్రుల చేయువాడు, శ్రీవత్సమను మచ్చ కలవాడు, లక్ష్మి నిరంతరము వసించు వక్షస్థలము కలవాడు, లక్ష్మికి వల్లభుడైనవాడు, చతుర్వేద రూపమగు లక్ష్మిగల వారాలలో శ్రేష్ఠుడు అని అర్థము. శ్లోకము. శ్రీద శ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీవిభావనః శ్రీధర శ్రీకర శ్రేయః శ్రీమాన్ లోకత్రయాశ్రయః. తాత్పర్యము: సిరులనిచ్చువాడు, శ్రీదేవికి భర్త, లక్ష్మికి నివాసమైనవాడు, సంపదలకు నిధి, కర్మానుసారము భక్తులకు సంపదలనిచ్చువాడు, శ్రీదేవిని హృదయమున ధరించువాడు, ఆశ్రితులకు ఐశ్వర్యము కలిగించువాడు, అమృత స్వరూపుడు, సకల శోభా సంపన్నుడు, ముజ్జగములకు ఆశ్రయమైనవాడు అని అర్థము. శ్లోకము. స్వక్ష స్వంగశతానందో నంది జ్యోతిర్గణేశ్వరః విజితాత్మా విధేయాత్మా సత్కీర్తి చిన్న సంశయః. తాత్పర్యము: శోభా సంపన్నములైన నయనములు కలవాడు, సుందరములై వెలుగులీను అవయవములు కలవాడు, పరమానంద రూపుడు, నిత్యానంద రూపుడు, సూర్యాది జ్యోతిర్గణములను శాసించువాడు, మనస్సును జయించువాడు, ఇతరులెవ్వరికీ తల వంచనివాడు, గొప్ప కీర్తి కలవాడు, ఎట్టి సంశయములు లేనివాడు అని అర్థము. శ్లోకము. ఉదీర్ణ సర్వత చక్షుః అనీశ శాశ్వతః స్థిరః భూషయో భూషణో భూతిః విశోక శోకనాశనః. తాత్పర్యము: అందరికన్నా ఉత్కృష్టమైనవాడు, అంతటా నేత్రములు కలవాడు, తనను శాసించు ప్రభువు లేనివాడు, శాశ్వతుడై ఎట్టి వికారమునందనివాడు, రామాద్యావతారములందు భూమిపై శయనించువాడు, భూమికి అలంకారముగా ఉన్నవాడు, మహిమా స్వరూపుడు, ఎట్టి దుఃఖము లేనివాడు, స్మరణ మాత్రమున దుఃఖమును నాశనము చేయువాడు అని అర్థము. రామజయం శ్రీరామజయం.